ఒక రౌడీగా గూండాయుధంగా పరిగెత్తి వెళ్ళి ఆయన అధికారులపై చేస్తున్నటువంటి దాడులు చూ వీడియోలు చూసిన తర్వాత అప్పుడు నాకు తెలిసింది. అంతవరకు నా నోటీస్కి రాలేదు ఆయన దగ్గరికి వెళ్ళేట్టు ఇవన్నీ. నేను అప్పుడు పర్యటనలో ఉన్నాను, నగర పర్యటనలో ఉన్నాను, ఎన్నికల ప్రచార కార్యక్రమం ఉన్నాను. అధికారులపై ఆయన చేయి చేసుకోవడం, అధికారులని హోంకరించడం, అధికారులు భయభ్రాంతులు గురి చేయడం, అధికారులనేమో భయపెట్టేమో అందరినీ తెలుగుదేశం కార్యకర్తలని అందరినీ తీసుకెళ్ళి ఈ నిలబడినటువంటి స్థానికంగా నిలబడినటువంటి కేఎస్ఎన్ రాజు, ఆయనకు అలవాటు రాజు, ఇక్కడ క్వారీలు ఎలాగా దోచి తినాలి, ఇసుక వ్యాపారాన్ని ఎలాగా దాందాగిరి చేయాలి, పరిశ్రమలు ఎలాగా పంచదారని అడ్డం పెట్టుకొని బినామీ పేరు ఒక చైర్మన్ ఒకరిని పెట్టి ఏ విధంగా షుగర్ ఫ్యాక్టరీని కొల్లగొట్టేయాలి, బ్రాందీ వ్యాపారాలు బ్రాందీ వ్యాపారం చేసిన వాడికి చైర్మన్కి పెట్టి అది బ్లాక్మెయిల్ చేసి మనుషులు ఎలా వాడుకోవాలో ఆ రాజుకి తెలుసు. ఆ రాజుకి ఎక్కడి నుంచో వచ్చినటువంటి ఈ సీఎం రమేష్ పార్లమెంట్ అభ్యర్థి ఇక్కడ ఎవడు మగాళ్ళు లేనట్టు మనగాళ్ళు లేనట్టు రాజకీయాల్లో ఆయన దిగుమతి చేసుకొని ఇక్కడ తీసుకొచ్చారు. ఆయన ఒక పెట్టుబడిదారుడు. ఇప్పటికే బ్యాంకులకి ఎగనామం పెట్టి పంగనామాలు పెట్టి కోట్ల రూపాయలు పంగనామాలు పెట్టి ఈ ప్రాంతం వాళ్ళకి దూరం కదా ప్రలోభ పెట్టి రాజకీయంగా రాజకీయంగా పార్లమెంట్ గెలిచేద్దామని ఏదో ఇక్కడికి ఇక్కడికి వచ్చాడు. ఆయనకి ఈ ఊరు కాదు, ఈ ప్రాంతం కాదు, ఈ ఉత్తరాంధ్ర కాదు, మన కోస్టలాంధ్ర కాదు, ఎక్కడి నుంచో ఒక రోజేమో బళ్ళారిలో ఉంటాడు, ఒక రోజేమో బెంగళూరులో ఉంటాడు, ఒక రోజేమో సింగపూర్లో ఉంటాడు, ఒక రోజు ఢిల్లీలో ఉంటాడు. తెలుగుదేశం గాలి పోగానే, తెలుగుదేశం అధికారం పోగానే బీజేపీలో పోయి బీజేపీ నేను చేసుకుని ఆయన చేస్తున్నటువంటి బ్యాంకు దోపిడీ గాడికి బీజేపీ అండగా ఉంటుందని బీజేపీలోకి వెళ్ళాడు. అలాంటి ఇక్కడికి వచ్చాడు. వచ్చి ఈ టైల్స్ బుచ్చిబాబు మీద అధికారులు వెళ్తేనట, అధికారులు ఎందుకు వెళ్ళారో తెలీదు. నేను ఇంకా సేల్స్ ట్యాక్స్ వాళ్ళు అనుకున్నాను. ఉదయం లేచి మీ ఆ వీడియోలు చూసిన తర్వాత తెలిసింది సేల్స్ ట్యాక్స్ వాళ్ళు కాదు, జిఎస్టీ అధికారులు. సేల్స్ ట్యాక్స్ కన్నా ఇప్పుడు జిఎస్టీ అధికారులే వచ్చి చెక్ చేస్తారట. అది చూసిన తర్వాత అధికారులపై ఈయన ఏ పదవి లేనప్పుడే ఇలాగా రౌడీజంగా వ్యవహరిస్తారు. రేపు పార్లమెంట్ అభ్యర్థి అయితే, పార్లమెంటు మెంబర్ అయితే ఇంకా అన్ని భయభ్రాంతులు గురి చేస్తే ఇక్కడ ఏ బాంబులు దాడులు చేస్తాడో, ఏ రౌడీయిజం చేస్తాడో నాకు అర్థం కావట్లేదు. అధికారులపై ఎలక్షన్ కోడ్ ఉంటుండగా చేస్తే, ఎందుకంటే తెలుసో తెలీదో ఏ ఈవో ఎలక్షన్ ఆఫీసరు Election officer E C election commissioner notice లేకుండా ఏ అధికారులు రారు. ఈసీ మాట వింటారు తప్ప ప్రభుత్వం, ఎందుకంటే మా యంత్రాంగం అంతా కూడా ఈసీ చేతిలో ఉంటారు తప్ప ఏ రాజకీయ నాయకుడి చేతిలో ఉండదు. వాళ్ళు వచ్చినట్టు కూడా మాకు తెలియదు. మేమైతే ఎవరికి కూడా కంప్లైంట్ ఇవ్వలేదు, ఎవరి చేత కంప్లైంట్ ఇప్పించడం లేదు. నిన్న బుచ్చిబాబు ఏదో వాగుతున్నాడు, వాగుడు విచ్చింత లేకుండా సంస్కారం లేకుండా పిచ్చి నాకొడుకు పిచ్చి కుక్కలా వాగుతున్నాడు కుక్క. ఆ కూతురు చేత కూడా పేలాపని పేలిస్తున్నాడు. నీకు చదువు సంస్కారం లేకపోవచ్చు, నీకు కూతురు చదువుకునేది కూడా మాట్లాడుతుందంటే నీ నీ బిడ్డలు కూడా నువ్వు ఎలా పెంచుతున్నావు ఇప్పుడు అర్థమవుతుంది. నువ్వెంత మూర్ఖుడివో. కన్నతల్లి చచ్చిపోతేనే మూడు రోజులు రూమ్లో పెట్టి కుళ్ళు వాసన వేస్తుంటే మూడో రోజున దహనం చేసినాడు, బతికొస్తుందని చెప్పినటువంటి నీ నైజం నీ ప్రజలందరూ గాంధీగ్రామం.